హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మీ టేస్ట్లో మీ పేరెంట్ టేస్ట్లో మ్యాచ్ అయితే కామెంట్ చేసేయండి. నేనైతే డిట్టో మా డాడీ అనమాట, జెరాక్స్ తీసినట్టు ఉంటాను మా డాడీ టేస్ట్లు నా టేస్ట్లను. ఇంకిద్దరం స్వీట్ లవర్స్, ఇంట్లో స్వీట్ కనబడితే తిందామని చూస్తూనే ఉంటాము. One of the most common recipe వచ్చేసి కొబ్బరి ఉండలు. ఇంక ఇంట్లో రెండు కొబ్బరి చిప్పలు కనబడితే నేను కొబ్బరి ఉండలు చేద్దామని చూస్తాను. మా డాడీ కూడా చేయమంటే ఇంకా ఆగుతాను, చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇది అమ్మమ్మ స్టైల్లో చేశాను అనమాట. కాకపోతే అమ్మమ్మ ఏమో కొబ్బరికి కోరింది, నేనేమో మీకు ఓపిక లేక మిక్సీ పట్టేశాను. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుంటాం కదా, ఆ ప్యాన్లోనే కొబ్బరి తురుమును బెల్లం మన స్వీట్నెస్ తగ్గట్టు యాడ్ చేసుకొని ముందు బాగా కలిపేసుకుని 10 నిమిషాలు పక్క పెట్టుకుంటే చమ్మదిగా బెల్లం అనేది కరుగుతుంది. తర్వాత తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకొని మళ్ళా కలుపుకుంటూ ఉండాలి, లేక అడుగంటే మాడిపోద్ది అనమాట, అంత ఫ్లేవర్ బాగోదు. అప్పుడు బాగా కలుపుకుంటున్న ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నాను. లాస్ట్లో యాలక్కాయ కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా గోరువెచ్చగా అయినప్పుడు ఉండలు చుట్టేసుకోవడమే, సింపుల్గా అయిపోతాయి కొబ్బరి ఉండలు. మీకు మీ పేరెంట్తో ఏ కామన్ రెసిపీ ఉందో కామెంట్ చేసేయండి. Please like, share and subscribe మీకు యూట్యూబ్ ఛానల్. ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాం. కొంచెం సపోర్ట్ చేయండి.